హాయ్ ఫ్రెండ్స్, సనాతన ధర్మం అందరి క్షేమం కోరుతుంది, ప్రపంచ శాంతిని ఆశిస్తుంది, మనిషికి ధర్మం తెలియజేస్తుంది. అశాశ్వతమైన సంపద మోజులో పడి నిజమైన జ్ఞానాన్ని, భగవంతుడి పాదాలను మరచిపోవద్దు అని హితం నేర్పుతుంది. ఒకే ఒక మనిషి శ్రీలా ప్రభుపాద గారు తన సంకల్ప బలంతో నేడు కోట్ల ప్రజలకు నిజమైన సంపదను అందిస్తున్నారు. ప్రభుపాద గారి కృషి వలన ప్రపంచం నలుమూలల ప్రజలు ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు. ఎందరికో జీవిత పరమార్థాన్ని కనుగొనే భాగ్యాన్ని కలిగించారు. ఈ వీడియోలో కొంతమంది ఫారినర్స్ యొక్క సనాతన జీవిత ప్రయాణం గురించి తెలుసుకుందాం. ఒక్కసారి ఈ విదేశీ అమ్మాయి పలికే సంస్కృత పద్యం వినండి.
వాచవేగం మనసా క్రోధవేగం జీవం వేగం ఉదరపష్టవేగం ఏతన్ యో విషహేత ధీరః సర్వం ఇతి మం పృథ్వీం శశిషాత్.
హాలండ్కి చెందిన నెదర్లాండ్స్ దేశస్థురాలు సిలిన్ సనాతనాన్ని స్వీకరించి చిత్రలేఖ దాసిగా తన జీవితాన్ని భగవంతుడి భక్తిలో గడుపుతూ బృందావనంలో నివసిస్తుంది. చదువులో మంచిగా రాణించింది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. మంచి ఉద్యోగం, డబ్బు, హోదా, కార్, ఫ్లాట్ అన్నీ సమకూర్చుకుంది. యువత కలలు కనే లైఫ్ని రీచ్ అయ్యింది. అన్నీ ఉన్నా ఏదో వెలికి తోచేది. రిచ్ లైఫ్ అనుభవిస్తున్నా కూడా తన మనసుకు శాంతి ఉండేది కాదు. ఏదో వెతుకుతున్నది, వాటికి జవాబులు దొరకట్లేదు. డిప్రెస్ అయ్యేది. అయితే అదృష్టం ఏంటంటే తన family already spiritual life lead చేస్తున్నది. సిలిన్కి 10 సంవత్సరాల వయసులో వారి ఫ్యామిలీకి కార్ యాక్సిడెంట్ జరిగింది. చిన్న గాయాలతో బయటపడ్డారు. అయినా కూడా ఆ ఇన్సిడెంట్ వారి నాన్నగారిని చాలా బాధపెట్టింది. చావును చూసొచ్చిన అతను డిప్రెషన్కి గురయ్యారు. కొంతమంది స్నేహితుల సలహాతో ఇస్కాన్ క్లాసెస్కి అటెండ్ అయ్యారు. కొన్ని రోజులు ఇండియాకు వచ్చారు. ఇంటికి తిరిగి వచ్చిన తన తండ్రి ఎంతో మార్పు చెందారు అని అంటారు. కోపం అనేది పూర్తిగా వదిలేశాడు. ఎంతో ప్రశాంతంగా, ప్రేమగా, అద్భుతంగా మారిపోయారు. ఆ మార్పుకు సంతోషించి వారి అమ్మగారు కూడా ఇండియాకి వచ్చారు. స్పిరిచువల్ లైఫ్ని ప్రాక్టీస్ చేశారు. అలా వారి ఫ్యామిలీకి భక్తి, ధ్యానం అనే సంపద లభించింది. డిప్రెషన్లో ఉన్న సిలిన్ని వారి పేరెంట్స్ ఇండియాకి పంపించారు. అలా సిలిన్ ఇండియాకి వచ్చారు. ఇస్కాన్ డివోటీగా మారారు. ధ్యానం, యోగా అభ్యసించారు. భగవద్గీత పఠనం చేస్తున్నారు. ఇప్పుడు చాలా చాలా ఆనందంగా, సంతోషంగా ఉన్నది అని చెప్తున్నారు. ఈ కృష్ణ భక్తి తనకి కొత్త జీవితాన్ని చూపింది అని అంటున్నారు. భగవద్గీత తనకు కలిగిన ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చూపింది అని అంటుంది. ఇప్పుడు తన జీవితాన్ని కృష్ణుడి భక్తిలో, సేవలో గడుపుతూ తన దేశంలోని ప్రజలకు సనాతన ధర్మ గొప్పతనాన్ని, కృష్ణ భక్తిని, భగవద్గీతని ప్రచారం చేయడానికి తన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను అని తృప్తిగా తెలియజేస్తున్నది. రష్యాకు చెందిన సోఫియా సంస్కృత నామం సీమాదేవి దాసి. ఒక్కసారి ఆమె మాటలు వినండి.
कुछ अचीव किया, आपके पास बहुत सारे पैसा है, सब कुछ है आपके पास, तो फिर आप बोर्ड हो जाओगे। आपको लगेगा फिर क्या, सब कुछ तो है मेरे पास, और फिर भगवान को ढूंढने होगा। तो मेरा एडवाइस है अभी शुरू करो।
సోఫియా ఒక మోడల్గా తన లైఫ్ లీడ్ చేస్తున్నది. ఎన్నో చూసింది. మద్యం, మాంసం అన్నీ రుచి చూసింది. లగ్జీరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నా తనని ఏదో అశాంతి వేధించేది. తనకి 13వ ఏటనే చనిపోవాలి అని తోచేది అని అంటారు. ప్రతి మనిషి ఎలా అయినా చివరికి చనిపోవాల్సిందే కదా, మరి ఎందుకు ఈ లైఫ్ అని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసింది. మైండ్ డైవర్షన్ కోసం కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళేది. అలా ఎన్నో దేశాలు తిరిగింది. తాను కొత్త జీవితాన్ని ఆరంభించాలి అని నిశ్చయించుకొని తన తండ్రిగారి పర్మిషన్ తీసుకొని ఇండియాకు వచ్చింది. గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో బృందావన్లో నివాసం ఉంటుంది. కథక్ నృత్యాన్ని అభ్యసించింది. కృష్ణ భక్తురాలిగా తన సనాతన జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతున్నది. కృష్ణుడి సేవలో, కృష్ణుడి మందిరాలలో తన నృత్య ప్రదర్శనలతో దేవుణ్ణి చేరుకునేందుకు ప్రయత్నిస్తుంది. ప్రతి మనిషి దేవుడి భక్తిలో, దేవుడి ధ్యానంలో తమ జీవితాలని జీవించాలి అని కోరుకుంటుంది. దేవుణ్ణి చేరుకోవడానికి సన్యాసం తీసుకోవాలి అని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. తమ జీవితాన్ని గడుపుతూ దేవుడి భక్తిలో బ్రతకాలి అని తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఫారెనర్స్ ఆడంబరమైన జీవితాన్ని గడిపారు, రుచి చూశారు. కానీ వారికి అందులో తృప్తి లభించలేదు. నిజమైన తృప్తి, నిజమైన ఆనందం దేవుడి ధ్యానంలో, దేవుడి ధ్యాసలో ఉందని తెలుసుకున్నారు. ఇప్పుడు ఎందరికో తెలియజేస్తున్నారు. మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి భక్తిలో, ధ్యానంలో, భగవద్గీత పఠనంలో గడపండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.